హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో అయితే సింహరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. మే ముప్పై ఒకటవ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సింహరాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం వీరికి జరగబోయేది మాత్రం ఇదే. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారికి సూర్యుడు అధిపతి ఉండటం వల్ల వీరికి సూర్యుడు అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం అనేది జరుగుతుంది. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలని తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారి వ్యక్తులైతే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను అయితే కలిగి ఉంటారు. అలాగే వీరు గంభీరమైనటువంటి వాయిస్ని అయితే కలిగి ఉంటారు. అలాగే సింహరాశి వారికి చాలా ఎక్కువగా కోపం అనేది వస్తుంటుంది. వీరి కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. కోప కోపం వస్తే కనుక వీరి కోపాన్ని ఆపడం వల్ల ఎవరి తరమైతే కాదు, అంత కోపం అయితే వస్తుంది. కానీ వీరికి రానే రాదు. కానీ వచ్చిందంటే వీరి కోపాన్ని ఎవ్వరు కూడా ఆపడం అంత సాధ్యం కాదని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మే ముప్పై ఒకటవ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి కొత్త ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. పెండింగ్ బిల్లులు మంజూరైతే అవుతాయి ఈ సమయంలో. అలాగే ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఫలితాలైతే వీరైతే సాధిస్తూ ఉంటారు. ఆర్థిక సంస్థల వారికి ప్రోత్సాహకరంగా అయితే ఉంటుంది. విలువైన వస్తువులను కూడా ఈ సమయంలో అయితే కొనుగోలు చేయడానికి అయితే ఎక్కువగా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారైతే. ఇక ఈ రాశి వారి కొత్త పరిచయాలు కూడా లభిస్తాయి. అంటే మనసు ఉల్లాసంగా ఉంటుంది. దూర ప్రయాణాలు, ఉన్నత విద్య విషయాలపై ఒక నిర్ణయానికైతే వస్తారు. ఇక ఈ సింహరాశి వారికి ఈరోజు జరగబోయేది మాత్రం ఇదే.